Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఈ నెల ఇరవై ఏడున పట్టభద్రుల ఎన్నిక పోలింగ్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ఉమ్మడి తూగో, పాగో జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. మహాశివరాత్రి వేళ పోతురాజుబాబు జాతర మహోత్సవానికి కళ్యాణపు లోవలో జరిగే సమయంలోనే కరెక్ట్గా ఎన్నికల కోడ్ అమలాలో ఉండడం జరిగింది. అందువల్ల ఈ సంవత్సరం పోతురాజుబాబు శివరాత్రి మహోత్సవం అధికారికంగా ఎటువంటి కార్యక్రమం జరపలేదు. కాబట్టి ప్రజల మరియు భక్తులు గ్రహించవలసింది ఏమనగా, మీరు పుణ్య స్నానాలు ఆచరించడానికి వచ్చే సమయంలోనే భోజనం మరియు పానీయాలను మీరే కల్పించుకోవాల్సి ఉంటుందని చోడవరం ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Rajana Konda Naidu, sarpanch Jogipatrudu, cooperative four leader Kota Satyanarayana, ex M P T C Bantu Srinu, model school chairman Kaseti Raju, Telugu Desam party కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్సువః. నైవేద్యం ఓం భూర్ నీరాజనం దర్శయామి. నీరాజనంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర. దండం పెట్టు. ఓం భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఓం మాతా దేవాయ నమః, కల్నే నమః, సుతేన నమః, తుభ్యాయ నమః, సర్వేశ్వరాయ నమః, సదాశివాయ నమః, శ్రీమన్ మహాదేవాయ నమః, ఓం విఘ్నే నమః, నమః, కటాంగ నమః, విష్ణువాయ నమః, శ్రీ నమః, శ్రీ నమః, శ్రీ నమః, స్వామి సూర్యాయ నమః, వశే నమః, ఔషధం దుర్గాయ నమః, అభిజ్ఞాయ నమః, దక్షిణాయ నమః, భగవతే నమః, వ్యక్తాయ నమః, సహస్రాక్షాయ నమః, సహస్రపదే నమః.
అందరికీ నమస్కారం. ఈరోజు దురదృష్టం ఏంటంటే మన ఉత్తరాంధ్ర జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఎన్నికల కోడ్ ఉండడం వల్ల మన ప్రతి ఏడాది మనం చేసుకునే కళ్యాణ పోతురాజు బాబు మనకి ఈ మహాశివరాత్రి మందంలో చేసే కార్యక్రమాల్ని శాసనసభ్యుడిగా నేను కానీ ప్రజాప్రతినిధులు కానీ పాల్గొనకూడదు, అధికారులతో సమీక్ష చేయకూడదు, అదేవిధంగా ఏ ఏమన్నా కూడా చేస్తామని చెప్పి చెప్పారు. దానివల్ల పూర్తి స్థాయిలో ఇక్కడ అధికారులు చేశారు పాపం అన్ని కార్యక్రమాలన్నీ. ఇంకా మనం గతంలో చేసిన విధంగా పూర్తి స్థాయిలో జరగలేకుండా అయిపోయింది. అలాగే భోజనాలు కానీ నేను ప్రజానీకాన్ని అందరినీ కోరేది, దయచేసి గతంలో లాగా వాలంటీర్స్ కానీ ఈ వ్యవస్థ అంతా కూడా ప్రజాప్రతినిధులు ప్రజా అందరూ కూడా పాల్గొని ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే సందర్భం లేదు. కాబట్టి దయచేసి వచ్చే వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా మరి ఈ స్నాన ఘాట్ల వద్ద స్నానాలు అవి ముగించుకొని స్వామివారిని దర్శించుకొని, రెండోది భోజన సదుపాయం లేదు కాబట్టి ఇంటి దగ్గర నుంచే మరి ఏది అన్నది ఎంతో కొంత ఫుడ్ ప్రిపేర్ చేసుకొని రావాల్సింది అందరినీ కూడా మనం చేసుకుంటూ మరి స్వామివారి దయవల్ల వచ్చే ఏడాది తప్పకుండా ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి మెరుగైనటువంటి ఇంకా బ్రహ్మాండంగా చేయడానికి ఏ ఆటంకం ఉండకూడదని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ ఈ ఏడాది ప్రజానీకం అందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని అందరూ కూడా సహకరించి మరి ఆ, వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళండి. కానీ ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు, పరిస్థితులన్నీ కూడా చూసి దానికి అనుగుణంగా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ప్రిపరేటివ్గా ఉండాలని చెప్పి ఆ, మ- తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.